మా మిత్రుడు నరసింహాచారి రాసిన హృదయమా మణిపూసలు. హృదయమా సాగిపో, జీవిలో ఒదిగిపో, గుండె గూటి అందు నీవు పదిలంగా నిలిచిపో. జీవికి ప్రాణము నీవు, మనిషికి మనసే నీవు, ప్రాణికోటి బ్రతుకు పండ మనుగడకర్థము నీవు. ఎరుపు రూపు కలిగుందువు, ఎదగుడిలో కొలువుందువు, చైతన్యమూర్తివయ్యి వెలుగు జిలుగులందింతువు. నీవు లేని మనిషి లేడు, నీవు లేక నిలువలేడు, విడిపోయి దూరమైతే నీవు లేక బ్రతుకలేడు. హృదయ రూప దైవమా, మనసు రూపమిత్రమా, ఆగిపోక సాగిపోతూ కలకాలం నిలువుమా. ఆగిపోక సాగిపోతూ కలకాలం నిలువుమా.